దేశ చరిత్రలోనే యంగ్ ఇండియా స్కూల్స్ ను పదకొండు వందల పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో మంజూరు చేస్తూ జీవో జారీ చేశామని భట్టి విక్రమార్క అన్నారు. ఇలాంటి స్కూల్స్ ఈ దేశంలో ఎక్కడా లేవని అన్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో అన్ని వసతులతో టీచింగ్ స్టాఫ్ కి కూడా అక్కడే వసతి ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలు, డిజిటల్ పాఠాలు ఉండేలా డిజైన్ చేసినట్లు తెలిపారు. ప్రైవేట్లో చదివించే చదివించలేని పిల్లలకు కార్పొరేట్ స్థాయి వసతులు కల్పిస్తామని అన్నారు. రాష్ట్ర విద్యారంగంలో ఇది విప్లవాత్మక నిర్ణయమని స్పష్టం చేశారు. ప్రభుత్వంపై ఇబ్బందులు ఉన్నా ప్రజల జీవన స్థితిగతులు మార్చడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని అన్నారు.
Young India integrated residential schools సంబంధించిన జీవోని యాభై ఐదు స్కూల్స్ సంబంధించి గతంలో మూడు స్కూల్స్ జీవో ఇచ్చారు. మొత్తంగా యాభై ఎనిమిది స్కూల్స్ సంబంధించి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్తో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని శాంక్షన్ చేస్తూ విద్యాశాఖను చూస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ జీవోని వారి శాఖ ద్వారా నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు. బహుశా ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఈవెన్ ప్రైవేట్ పరంగా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంత గొప్ప టెక్నాలజీతో, స్టాండర్డ్స్తో, డిజైన్స్తో ఇంతవరకు ఎక్కడా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడా లేవు. ఒక్కొక్క స్కూల్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో అద్భుతమైనటువంటి క్రీడా మైదానాలతో, టీచింగ్ స్టాఫ్ కూడా అక్కడే ఉండేటట్టుగా, ఎవరు బయట నుంచి రాకుండా కావాల్సినటువంటి వసతులతో, వాళ్ళకు కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్తో, విద్యార్థులందరికీ కూడా ఇంటర్